అందరికీ నమస్కారం. నేను మీ Mahipal mudhiraj. Labour card ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దానివల్ల కలిగే ప్రయోజనాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. లేబర్ కార్డుకి ఎవరెవరు అర్హులంటే దినసరి కూలీలు, వ్యవసాయ రంగంలో కానీ మరియు భవన నిర్మాణ కార్మిక సంఘంలో కానీ, ఇంకా కార్పెంటర్గా మరియు వివిధ ఏ ఏ రంగంలోనైనా దినసరి కూలీగా పనిచేసే నిరుపేదలందరూ ఈ ఈ యొక్క సంక్షేమ పథకానికి అర్హులుగా మనం చెప్పుకోవచ్చు. మీ వారు ప్రతి ఒక్కరూ దీనికి ఖచ్చితంగా అప్లై చేసుకోవాల్సిందిగా మేము తెలుసుకుందాం. దీన్ని ఏ విధంగా అప్లై చేయాలి అని అంటే, ఎవరైతే labour card apply చేయాలనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ కార్డుకు కంపల్సరీ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఆ ఫోను వారి వెంబడి తీసుకొని వెళ్ళాలి. ఇది ఈ సేవా కేంద్రాలలో, మీ సేవా కేంద్రంలో, ఏదైనా నెట్ సెంటర్లో, ఆ లింక్ అయి ఉన్న నెట్ సెంటర్లో అప్లై చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఏమేమి తీసుకోపోవాలంటే Aadhaar card, phone phone number link అయిన ఆధార్ కార్డు కంపల్సరీ, ఒక బ్యాంక్ అకౌంటు మరియు రేషన్ కార్డు, ఒక ఫోటో కంపల్సరీ. ఇది తీసుకో మీ సేవా కేంద్రానికి తీసుకొని వెళ్ళాలి. అక్కడ నూట పది రూపాయలు మనకు వాళ్ళు ఛార్జ్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి పర్సన్ కంపల్సరీ పర్సన్ ఉండాలి, వ్యక్తి ఖచ్చితంగా ఉండాలి. తమ్ము చేయడం జరుగుతుంది. మీ మీ బొటనవేలి తమ్ముతోటి మీకు అది అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ అయిన తర్వాత ఏడు రోజులలో లేబర్ ఆఫీస్కు మీ యొక్క డాక్యుమెంట్ లేబర్ ఆఫీ ఆఫీసర్ సర్టిఫై చేసిన తర్వాత మీకు labour card ఏడు రోజుల తర్వాత మీకు మంజూరు చేయడం జరుగుతుంది. ఏడు రోజులు దీ ఈ ఏడు రోజుల తర్వాత మీరు కార్డు మళ్ళీ మీ సేవ కేంద్రంలో పోతే మీకు కార్డు ఇవ్వడం జరుగుతుంది. అమౌంట్ తీసుకొని యాభై రూపాయలు ఏమో తీసుకుంటారు, నలభై యాభై రూపాయలు తీసుకొని మీకు కార్డు ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క ఈ కార్డు వచ్చిన తర్వాత మీకు ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయంటే, మీరు కార్డు అప్లై చేసుకున్న తల్లి అయినా తండ్రి అయినా ఎవరైనా ఉంటే వారి యొక్క కూతురు మ్యారేజ్కి మీకు ఇద్దరు కూతుర్లు ఉంటే ఇద్దరు కూతుర్లకు మ్యారేజ్లకు ముప్పై వేల రూపాయలు మీకు మీకు భరణం కింద రావడం జరుగుతుంది. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే మీకు ముప్పై వేల రూపాయలు మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది ప్రభుత్వం. అదేవిధంగా మీ కూతురు కనుక కాన్పు ఫస్ట్ కాన్పు కనుక అయినప్పుడు లేదా సెకండ్ కాన్పు అయినా మీ వాళ్ళ ఇద్దరు కాన్పులకు మళ్ళీ ముప్పై వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు అకౌంట్లో మీకు మళ్ళీ అప్లికేషన్ చేసుకుంటే ముప్పై వేల రూపాయలు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఆ labour card ఉన్న పర్సన్ ఒకవేళ సహజ మరణం చెందినట్టయితే ఒక లక్ష ముప్పై వేల రూపాయలు మీ అకౌంట్లకు రావడం జరుగుతుంది. నామినీ ఎవరైతే ఉంటారో వారికి ఒక లక్ష ముప్పై వేల రూపాయలు జరుగు రావడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు కనుక యాక్సిడెంటల్ డెత్ అయినట్టయితే యాక్సిడెంటల్ డెత్కు లక్ష ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు మీకు మీకు ఇన్సూరెన్స్ రావడం జరుగుతుంది. ఒకవేళ ఈ శాశ్వత వికలాంగులుగా మీరు కనుక ఉన్నట్టయితే మరి ఒక మీకు కూడా మళ్ళీ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పేద పేద ప్రజలు ప్రతి ఒక్కరు ఇది కుటుంబంలో ఎంతమంది కార్మికులు కనుక పనిచేసిన పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క వ్యక్తి ఖచ్చితంగా labour card తీసుకొని ఇన్ని రకాల వచ్చే benefits అందరూ కుటుంబంలో ప్రతి ఒక్కరు పొందాలని మీ అందరినీ కోరుకుంటూ, మీరందరూ లేబర్ కార్డును కంపల్సరిగా మీరు అప్లై చేసుకొని నూట పది రూపాయలు కనుక మీరు అప్లై చేసుకున్నట్టయితే మీకు ఎంతో కొండంత భరోసా భారత ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి దయచేసి మీరు అందరు labour card apply చేసుకొని మీ యొక్క దగ్గరలో ఉన్న సెంటర్లో ఖచ్చితంగా నూట పది రూపాయలు పెట్టి మీరు అప్లై చేసుకొని labour card పొందవలసిందిగా ప్రతి ఒక్క కుటుంబాన్ని నేను విన్నవించుకుంటున్నాను. జై హింద్, జై భారత్.